ఈరోజు వాక్య ధ్యానం. వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడు పదమూడు. గందరగోళముగా గడిచిపోయిన గతం, వర్తమానములో వెంటాడే భయాలు మన దైనందిన జీవితాన్ని సాఫీగా ముందుకు సాగనీయవు. గతంలో వృధాగా ఖర్చు చేసిన డబ్బు, సమయం కావచ్చు, కోల్పోయిన ప్రియమైన వ్యక్తులు, ఉద్యోగ అవకాశాలు, ఆస్తులు కావచ్చు, వైఫల్యాలు, అపరాధ భావం కావచ్చు. ఇవన్నీ మనిషిని వెనక్కు లాగుతూనే ఉంటాయి. ఒకప్పుడు పౌలు సంఘాన్ని హింసించాడు. అతని ముందు స్టెఫను హత్య చేయబడ్డాడు. ఇలా గతాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అయినా సరే పౌలు గతాన్ని పక్కన పెట్టి ముందున్న వాటి కొరకు నిరీక్షణతో పరిగెత్తాడు. మనం కూడా అదే నిరీక్షణతో ముందుకెళ్లాలని ఆశిస్తూ ప్రార్థన. దేవా, గతం ఎంత చేదుగా ఉన్నా వెనుకున్నవి గుర్తు తెచ్చుకోకుండా ముందుకు సాగే కృపను దయచేయండి. ఆమెన్. నేటి సూక్తి: గతాన్ని గుర్తుకు తెచ్చుకుని ఆగిపోకు, గతాన్ని మరచి ముందుకు సాగు.